Hi friends, welcome back to @sdp cooking channel. ఈరోజు ఒక సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ చూద్దాము. మెంతి ఆకుతోని పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. మెంతి కూరని కొంచెం ముదురుగానే ఉండాలి పచ్చడికి. ఇలా ఆకుల్ని తెంపుకొని శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడికి సరిపోయినంత ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఈ మూడింటిని కూడా మనం వేయించుకుందాము. ఇవి ఇలా వేగేటప్పుడే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలానే మనం తినే కారానికి సరిపడినన్ని ఎండుమిర్చి వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి వేగినవి లేనిది అనేది స్మెల్లోనే తేడా అనేది తెలుస్తుంది వేయిస్తూ ఉంటేనే. నేను ఇందులోకి మెంతులు యాడ్ చేయలేదు, ఎందుకంటే మనం తీసుకున్నది మెంతి కూరే కదా. ఇవి ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళా ఇదే పాన్లోనికి మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మెంతి ఆకును వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతి ఆకు అనేది తినడం వల్ల షుగర్ పేషెంట్స్కి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. నేను ఈ పచ్చడిని చింతపండుతో కాకుండా టమాటాతో చేస్తాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులోకి టమాటాని యాడ్ చేసుకుందాము. మూత పెట్టి దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇది ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 2 టమాటాలని యాడ్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని నేను తీసుకున్న మెంతికూరకి 2 టమాటాలని యాడ్ చేసుకుంటున్నాను. ఈ టమాటా అనేది సాఫ్ట్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల ఆకుకూరలోని వాటర్ ఉన్న టమాటాలోని వాటర్ అయినా సరే బయటకు వచ్చి తొందరగా మనకి మగ్గుతాయి. ఇప్పుడు ఇది మూత పెట్టి మళ్ళా మంచిగా మగ్గనిద్దాము. ఇలా టమాటా మొత్తం అంతా కూడా మాగేంత వరకు ఉంచుకోవాలి.
ఇలా టమాటా ఆకుకూర అంతా కూడా మెంతికూర రెండు కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని చల్లార్చుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు పోపు అనేది చల్లగా అయిపోయింది కదా, అలానే పచ్చడి కూడా చల్లగా అయింది. ఈ రెండింటిని ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాము. ఇలా పచ్చడిని రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి పోపుని యాడ్ చేసుకుందాము. పోపు అనేది లేకుండా కూడా తినొచ్చు, నేనైతే పోపుని వేసుకుంటున్నాను. పోపుకి సరిపడినంత ఆయిల్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కావాలనుకుంటే ఇందులోని వెల్లుల్లిని కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకుందాము. ఇలా పచ్చడి మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో కావాలనుకుంటే కొంచెం కొత్తిమీరను కూడా జల్లుకోవచ్చు. అంతేనండి, మెంతికూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.